Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ నండి. మరి ఈరోజు ఒక అత్యంతమైనటువంటి ప్రార్థన రిక్వెస్ట్ని మీ అందరిని కూడా కోరుతున్నాను. అదేంటనంటే, మన యొక్క మరి దేవుని యొక్క సేవకులు, మరి మన క్రైస్తవ నాయకులైనటువంటి సోదరులు అజయ్ బాబు గారు, మద్దిశెట్టి అజయ్ బాబు గారు మరి కనిపించట్లేదని కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి. అదే రీతిగా వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఫోన్ చేయడం జరిగిందండి. కనిపించట్లేదని, మరి ఎవరో వచ్చి తీసుకొని వెళ్ళారు, అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేశారు అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఏది నిజమో, మరి వాళ్ళు ఎవరు అనేది ఇంతవరకు కూడా తెలియలేదు. సరే, మీ అందరిని కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రార్థన చేద్దాం. ప్రభు మరి వారి కొరకు వారిని క్షేమంగా ఎక్కడైతే ఉన్నారో, మరి ఎలాంటి అపాయము, ఎలాంటి ఆపద, ఎలాంటి జరగకుండా మరి దేవుడు వారిని క్షేమంగా ఉంచినట్లుగా మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అదే రీతిగా మరి చూడండి, ఒకటి చెప్పగలను, క్రైస్తవంలో జరుగుతున్నటువంటి మరి ఏదైతే అవాంతరాలు, మరి ఇబ్బందులు, ఇరుకులు, వాటి నిమిత్తమై వాయిస్ ఎవరైతే రేజ్ చేస్తున్నారో వారి యొక్క వాయిస్ను ఆఫ్ చేయటం జరుగుతుందండి, మూసివేస్తున్నారు. మరి వారిని అణగదొక్కాలని చూస్తున్నారు కనుక ఒకసారి ఆలోచించండి. క్రైస్తవ్యమా, ప్రార్థన చేయటం ఒకటే కాదు, కానీ ప్రార్థనతో పాటు మనం కూడా నిలబడాలి. సరే, ఆలోచించండి మీరే. ఎందుకంటే ఇది ఎవరైతే మాట్లాడతారో వారిని తొక్కేటట్లుగా, వారి వాయిస్ను కట్ చేసే రీతిగా వీళ్ళు చేస్తున్నారు. మరి ఎవరు చేస్తున్నారు ఏంటనేది వాళ్ళకే తెలియాలి. ఏది ఏమైనా వీటన్నిటికంటే కూడా గొప్ప దేవుడు మన యేసయ్య గనుక మనం ప్రార్థన చేద్దాం. అదే రీతిగా మనం కూడా సపోర్ట్ చేద్దాం. మరి ఏ విషయంలోని ఏంటి అనేది మరి అవన్నీ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. మరి నేను చూశాను, అదే రీతిగా నేను నా స్నేహితులు, అదే రీతిగా అజయ్ బాబు గారి సన్నిహితులైనటువంటి కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పారనమాట, ఇట్లా మిస్సింగ్ అన్నయ్య, మరి ప్రేయర్ చేయండి, అదే రీతిగా మీరు కూడా మీ యొక్క గ్రూపుల్లోని మరి మీ పర్సనల్ ప్లాట్ఫామ్ మీద కూడా మీరు చెప్పండి అని చెప్పేసి అన్నప్పుడు బాధేసింది. ఎందుకనంటే క్రైస్తవ్యంలో ఎవరైతే వాయిస్ రేజ్ చేస్తున్నారో, ఫ్రంట్ లైన్‌లో ఉండి మాట్లాడుతున్నారో వారిని చూడండి బ్లాక్ చేయాలని, వారిని ఆపాలని ట్రై చేస్తున్నారు కనుక మనం ప్రార్థన చేద్దాం. ఇలాంటి రాజకీయాలు కానీ, ఇలాంటి వ్యక్తులు మరి అలాంటి కుట్రలు అవన్నీ పన్నుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. సరే, ఏదేమైనా వారు వారు చేస్తున్నారని మనం భయపడటం కాదు, కానీ మన దేవుడు నమ్మదగిన దేవుడు, అన్యాయస్తుడు కాదు, అన్యాయం చెయ్యడు. దేవునిలోనికి వచ్చినప్పుడే మనం ఒకటే నిర్ణయించుకున్నది ఏంటంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. మరి ప్రవీణ్ అన్న విషయంలోని వారు మాట్లాడారు కనుక నేను అనుకుంటున్నాను వారిని ఈ రీతిగా కొంచెం ఆపాలని వాళ్ళు ఎవరో ఏంటో ఏ రీతిగానో తెలియదు, కానీ ప్రార్థన చేద్దాం. సరే, ఏదేమైనా ప్రార్థన చేయండి. దాని నిమిత్తమే నేను మీ దగ్గరకు వచ్చాను. ఈ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పాలని నేను ఈ రకంగా ఈ లైవ్లోకి వచ్చాను కనుక ప్లీజ్ దయతో ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి, అందరూ ప్రార్థన చేయండి. రేపటి దినాన మరి ఏం జరుగుతుంది ఏంటనేది దాన్ని బట్టి మనం ఒకవేళ వాయిస్ ఇవ్వాలంటే వాయిస్ ఇద్దాం. అదే రీతిగా ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే వెళ్ళేసి మనం చేద్దాం. మరి ఆ సిస్టర్ గారు లలిత అక్కగారి కొరకు ప్రార్థించండి. బాబు పాప ఇద్దరు ఉన్నారు, వారి కొరకు ప్రార్థించండి. వారు ధైర్యాన్ని తెచ్చినట్లుగా, దేవుడు వారికి ధైర్యాన్ని ఇచ్చినట్లుగా మరి ప్రార్థన చేద్దాం. అజయ్ బాబు గారు ఎక్కడున్నా క్షేమంగా ఉండినట్లుగా యేసయ్య నామంలో క్షేమంగా ఉండాలి. ఆ వాయిస్ కావాలి, క్రైస్తవ్యానికి వాయిస్ కావాలి. ఫ్రంట్ లైన్లో ఎవరైతే పోరాడుతున్నారో వారిని మనం కాపాడుకుందాం, వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఓకే, అందరూ ప్రార్థించండి. ఈ విషయాన్ని అందరూ కూడా షేర్ చేయమని ప్రభుపేట మీ అందరికీ విన్నవించుకుంటూ మరి నా మాటలు నేను ముగిస్తున్నాను. May God bless you all. Thank you. Update నేను ఇస్తాను, ఫాలో అవ్వండి. అదే రీతిగా మీరు కూడా ప్రార్థించండి. May God bless you all. Thank you.